పరిపాలన ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టింది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి అంటే కేవలం ట్రస్టీగా వ్యవహరించి 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుని కాపాడేదే ముఖ్యమంత్రి పదవి. కానీ సొంత ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల పేరు మీద 3 ముక్కలాటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆడాలని చూసిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు సరైన గుణపాఠం చెప్పారు. నేను చాలా ప్రెస్ మీట్స్లో చెప్పాను మీతో కూడా. 1994లో నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినప్పుడు ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఆ రోజు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా లేదు. ఎన్టీ రామారావు గారిని ఆ రోజు హైదరాబాద్లో ప్రెస్ ఒక మాట అడిగారు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేయగలిగారు అంటే ఆ రోజు 26 సీట్లు వచ్చినాయి మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్. 30 సీట్లు వస్తే ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చింది. ఆయన ఒకటి చెప్పారు, ఇది నిశ్శబ్ద విప్లవం. అధికారంలో ఉన్న వ్యక్తులు భయపెడతారనో, చంపుతారనో, ఆస్తులు ధ్వంసం చేస్తారనో బయటికి చెప్పకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు ఓటు హక్కును వినియోగించుకొని ఎలా బుద్ధి చెప్తారో ఈ రెండు సంఘటనలు కూడా ఉదాహరణ. 94లో అదే నిశ్శబ్ద విప్లవం ఈరోజు మరలా ఈ ఎన్నికల్లో వచ్చింది.